ఓం గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శౌనకాది మహామునులారా, వ్యాసుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. లోమశుడు అనంతర కథ కొనసాగించాడు. ఉతథ్యుడికి ఒక మంత్రం లేదు, ఒక జపం లేదు, గాయత్రి లేదు, సంధ్యావందనం లేదు, పద్మాసనం లేదు, ప్రాణాయామం లేదు, సమిధల్లేవు, హోమాల్లేవు, ఏమీ లేవు. ఉదయాన్నే లేస్తున్నాడు, దంతధావనం చేస్తున్నాడు, అమంత్రకంగా కాకి మునిగినట్టు గంగలో మునుగుతున్నాడు. ఆకలి వేసినప్పుడు అప్రయత్నంగా అమిరింది తింటున్నాడు. పర్ణశాలలో కూర్చుంటున్నాడు, ఉలకడు, పలకడు, పేరడిగితే చెప్పడు, చెప్పలేడు. చూసినవారు ఇదేదో గొప్ప మౌన తపస్సు అనుకున్నారు. సత్యతపసుడు అని పేరు పెట్టారు. ఎవరికీ ఏ ఇబ్బంది కలిగించడంలేదు. నిర్భయంగా సంచరిస్తున్నాడు, సుఖంగా నిద్రపోతున్నాడు. ఎప్పుడూ ఒకటే విచారం, నాకు చావెప్పుడో కదా, మూర్ఖుడిగా జీవించడం కన్నా మరణమే మేలు. దేవుడే నాకు అన్యాయం చేశాడు, మూర్ఖుడిగా పుట్టించాడు. ఇందులో మరింక ఎవరి దోషమూ లేదు. ఉత్తమ జన్మమే ఇచ్చాడు, కాని నిష్ఫలం చేశాడు. గొడ్డుటావులాగా, గొడ్రాలులాగా, కాయని చెట్టులాగా నా బతుకు నిష్ప్రయోజనమైపోయింది. అయినా దేవుణ్ణనుకుని ఏం ప్రయోజనం? నా కర్మ ఇలా ఉంది. పూర్వజన్మలో ఎవరికీ ఒక పుస్తకం ఇచ్చి ఉండను, ఒక పాఠం చెప్పి ఉండను. అందుకని ఈ జన్మలో ద్విజుడిగా పుట్టి మూర్ఖుణ్ణయ్యాను. తీర్థాలు దర్శించి ఉండను, తపస్సులు చేసి ఉండను, సాధువుల్ని సేవించి ఉండను. అందుకే నాకు ఈ షఠజన్మ. తెలివి తక్కువవాడిగా పుట్టాను. నాతోటి మునిపుత్రులందరూ వేదశాస్త్ర పారంగతులయ్యారు. నేనిలాగే ఉండిపోయాను. ఎంత పాపం చేసుకున్నానో. పోనీ తపస్సు చేసుకుందామంటే ఒక మంత్రం రాదు, ఒక తంత్రం రాదు. ఎంత వ్యర్థం నా బతుకు. ఒక్క ముక్క అబ్బి ఉంటే ఏదైనా సాధించగలిగి ఉండేవాణ్ణి. ఇప్పుడు ఏది దారి? ఏమి చెయ్యాలి? ఆ అంతా నా భ్రమగాని చదువుంటే మాత్రం అన్నీ సమకూర్తాయా? దైవం అనుకూలించకపోతే పౌరుషం పనిచేస్తుందా? శ్రమ ఫలిస్తుందా? అనుకూలిస్తే పురుషకారంతో పనుందా? దైవబలమే బలం. అది ఉంటే అన్నీ ఉన్నట్టే. బ్రహ్మవిష్ణు మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు అందరూ దైవస్వరూపమైన కాలానికి వశవర్తులే. కాలాన్ని ఎవ్వడూ తప్పించుకోలేడు. అది బలీయం, అది దురతిక్రమం. పగలూ రేయి మెలకువగా ఉన్నంతసేపు ఇలాగే రకరకాలుగా వితర్కించుకుంటూ విరక్తుడై శాంతుడై కాలం గడుపుతున్నాడు ఉతథ్యుడు. పావన గంగాతీరాన పర్ణశాలలో ఒంటరిగా.
పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘంగా గడిచిపోయాయి. ఒకరోజున ఒక నిషాధుడు క్రూరమృగాలను వేటాడుతూ పర్ణశాలవైపు వచ్చాడు. అతడాకారం క్రూరంగా ఉంది. జంతువులను చంపడంలో మంచి నేర్పరిలాగా ఉన్నాడు. ఎక్కుపెట్టిన ధనుర్బాణాలతో వచ్చాడు. అడవిపందిని తరుముకుంటూ వచ్చాడు. ఒక్క ఉదుటన బాణం విడిచాడు. అది వెళ్లి పందికి గాఢంగా గుచ్చుకుంది. దాని ప్రాణాలు విలవిలలాడాయి. భయపడిపోయింది. తప్పించుకొని పారిపోయే ప్రయత్నంలో అటూ ఇటూ పరుగులు తీసింది. నెత్తురు ఓడుకుంటూ పర్ణశాలా ప్రాంగణంలోకి చొరబడింది. ఉతథ్యుడు చూశాడు. ప్రాణాలు కడబట్టిన దాని దయనీయ స్థితి. రక్షణ కోసం దాని ఆరాటం గమనించాడు. కరిగిపోయాడు. మనసు దయార్థమైంది. కళ్లల్లో నీళ్లు నిండాయి. రోమకూపాలు తనువంతా పటమరించాయి. సర్వాంగాలలోనూ ఒక జ్వరతీవ్రత వ్యాపించింది. ఒక ఆవేశంలాగా, ఒక ఉన్మాదంలాగా, ఒక పూనకంలాగా గుండెల్లో దయారసం ఏకోన్ముఖంగా పొంగులువారింది. సారస్వత బీజాక్షరం ఒకటి ఐ అప్రయత్నంగా నోటినుంచి వెలువడింది. ఉతథ్యుడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ అనని వినని ధ్వని సంపుటి మాటలేరాని తన నోటినుంచి వెలువడటంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. అది ఆనందమో అది దుఃఖమో తెలియలేదు. ఉక్కిరిబిక్కిరయ్యాడు. దైవఘటన అనుకున్నాడు. అదే అదే మళ్లీ మళ్లీ ఉచ్చరించాడు, జపించాడు. అది సారస్వత బీజాక్షరమని అతనికి తెలియదు. ఒక శోక తన్మయావస్థలో మునిగిపోయాడు. ప్రాంగణంలో చొరబడిన పందికి బయటకు పోయేదారి కనబడలేదు. దట్టంగా ఉన్న ఒక పొదలో దూరి డాక్కుంది. భయపడిపోయింది. చప్పుడు చేయకుండా ఊపిరి బిగబట్టి పడుకుంది. మరుక్షణంలో నిషాధుడు ప్రత్యక్షమయ్యాడు. నల్లటి దేహం, ఎర్రటి కళ్ళు, యమకింకరుడులాగా ఉన్నాడు. పందిని వెతుక్కుంటూ వచ్చాడు. మునికి నమస్కరించాడు. పంది ఎటుపోయిందా చెప్పమన్నాడు. నా కుటుంబం ఆకలి తీర్చాలి, పోషించాలి. బ్రహ్మదేవుడు నాకీ వృత్తిని జీవనోపాధిగా విధించాడు. నిజం చెప్తున్నాను, నువ్వు కూడా నిజం చెప్పు. నా పంది ఎటుపోయింది? ఇటే వచ్చింది. నువ్వు చూసే ఉంటావు. దానికి నా బాణం దిగబడింది. ఉతథ్యుడు వితర్కంలో పడ్డాడు. వీడు ఆకలిమీద ఉన్నాడు, అడుగుతున్నాడు. పొదవైపు చూపించానంటే పందిని చంపేస్తాడు. చూపించకపోయినా తెలియదన్నా అసత్యం అవుతుంది. ధర్మసంకటంలో పడ్డానే ఎలాగా అనుకున్నాడు. ఆలోచించాడు. పెద్దల మాటలు ఎప్పుడో విన్నవి జ్ఞాపకం వచ్చాయి. హింసకు దారితీసేట్టయితే అది సత్యమైనా సత్యం కాదు. దయాన్వితంగా అసత్యం చెప్పినా అది అసత్యం కాదు, సత్యమే అవుతుంది. నరులకు ఏది హితమో అదే సత్యం తప్ప మరొకటి కానే కాదు. కాబట్టి ఇద్దరికీ హితమయ్యేట్టు, అనృతం కానట్టు ఏమి చెప్పాలా, ఎలా చెప్పాలా అని ఉతథ్యుడు మథనపడుతున్నాడు. నిజమంత్ర బీజాక్షరాన్ని అప్రయత్నంగా ఉచ్చరించడంతో ఆదిపరాశక్తి ఆనందించింది. ఉతథ్యుడి పట్ల అనుగ్రహం చూపించింది. అతడికి అఖిల విద్యలు స్ఫురించేట్టు చేసింది. వాక్శక్తిని అనుగ్రహించింది. ఉతథ్యుడు వాల్మీకిలాగా కవి అయ్యాడు. అతడి నోటినుంచి శ్లోకం వెలువడింది.
అయ్యో వ్యాధుడా, ఎందుకయ్యా ఇన్నిసార్లడుగుతావు? చూసేది కన్ను, చెప్పేది వోరు, చూడదు. నేనేం చేయను చెప్పు? వెళ్ళు వెళ్ళు, ఇంకో ప్రయత్నం చేసుకో, ఆకలి తీర్చుకో, ఇంత అరణ్యం ఉంది అన్నాడు. ఉతథ్యుడు చెప్పిన ఈ సమాధానానికి వ్యాధుడు మారుమాటాడకుండా నిరాశతో నిష్క్రమించాడు. ఆనాటినుంచి ఉతథ్యుడు ప్రాచేతసుడిలాగే వాల్మీకి మహాకవి అయ్యాడు. సత్యవ్రతుడు అనే పేరుతో జగత్ప్రసిద్ధిని పొందాడు. సారస్వత బీజాక్షరాన్ని నియమపూర్వకంగా జపిస్తూ పండితుడై పేరు పొంది భూమండలమంతటా సన్మానాలందుకున్నాడు. తండ్రి స్వయంగా వచ్చి కొడుకుని ఇంటికి తీసుకువెళ్ళ ప్రతి పర్వదినానా మేమంతా ఇతడి కథను తలచుకుంటూ ఉంటాం. అతడి గొప్పదనాన్ని చెప్పుకుంటూ ఉంటాం. జనమేజయ, ఇది ఆనాడు నైమిశంలో లోమశుడు చెప్పగా నేను విన్న ఉతథ్యుడి కథ. కాబట్టి ఆదిపరాశక్తి ఏకైక ఆరాధనీయ, సుఖసేవ్య, ఆసు సంతోష నామాక్షరాన్ని అనుద్దిష్టంగా ఉచ్చరించినా చాలు వరాలు కురిపిస్తుందంటే ఇక నియమపూర్వకంగా జపించినవారికి, దేవీయజ్ఞం చేసినవారికి సకల వాంఛలు సిద్ధిస్తాయనడంలో ఆశ్చర్యమేముంది, అనృతమేముంది? అసలు అందుకే గదా అమ్మవారికి కామద అంటే కోరికలను ఇచ్చేది అనే ప్రసిద్ధి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవ్వేళ లోకంలో వివిధ భోగాలనుభవిస్తూ సుఖపడుతున్నవారంతా దేవిని అర్చించినవారే. కష్టాలపాలై దుఃఖాలనుభవిస్తున్నవారంతా అర్చించనివారే. అందుచేత జనమేజయ, భక్తితో దేవీయజ్ఞం ఆచరించు. శౌనకాది మహామునులారా, వ్యాసుడి ఉపదేశంతో జనమేజయుడు సంతృప్తి చెందాడు. దేవీయజ్ఞం ఎలా చెయ్యాలో, మంత్రాలేమిటో, హోమద్రవ్యాలేమిటో, ఎందరు బ్రాహ్మణులు కావాలో, ఏమి దక్షిణలివ్వాలో తెలియజేయమని యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో చేస్తానని అన్నాడు. అప్పుడు వ్యాసుడు దేవీయజ్ఞ విధానం వివరించాడు. జనమేజయ, దేవీయజ్ఞ విధానం చెప్తున్నాను, తెలుసుకో. సాత్విక, రాజస, తామస భేదాలతో ఈ యజ్ఞం మూడు విధాలు. మునులు సాత్విక యజ్ఞం చెయ్యాలి. నీవంటి రాజులు రాజస యజ్ఞం చెయ్యాలి. తామసం కేవలం రాక్షసులకే. జ్ఞానులకు విముక్తులకు ఇవేవీ పట్టవు. సామగ్రి సంభారాలతో ప్రమేయంలేని అంతర్యజ్ఞం వారిది. వేషము, కాలము, ద్రవ్యము, మంత్రము, బ్రాహ్మణులు, శ్రద్ధ ఇవన్నీ సాత్వికంగా ఉంటే దాన్ని సాత్విక యజ్ఞం అంటారు. ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మంత్రశుద్ధి ఇవి చాలా ముఖ్యం. పూర్ణ ఫలాన్నిస్తాయి. లేకపోతే యజ్ఞం ఫలించడు. అన్యాయార్జితమైన ద్రవ్యం సుకృతానికి పనికిరాదు. దానివల్ల ఇహలోకంలో కీర్తికాదు, పరలోకంలో ఫలం దక్కదు. అందుచేత న్యాయార్జితమైన ద్రవ్యాన్నే సుకృతాలకు ఉపయోగించాలి. అప్పుడే యజ్ఞం సర్వాత్మనా ఫలిస్తుంది. దీనికి నీ వంశంలోనే చక్కటి ఉదాహరణ.
పాండవులు రాజసూయం చేశారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చి పూజలందుకున్నాడు. బ్రాహ్మణులంతా భూరి దక్షిణలతో సంతృప్తి చెందారు. కాని యజ్ఞం పూర్తయి మూడు నెలలన్నా తిరక్కుండానే పాండవులు అడవులపాలయ్యారు. జూదంలో ఓడిపోయారు. పాండవ ధర్మపత్ని అవమానాల పాలయ్యింది. ఇన్ని కష్టాలు వచ్చాయి అంటే యజ్ఞఫలం ఏమైనట్టు? మహాత్ములయ్యుండి విరాటరాజుకు దాసులయ్యారు. కీచకుడి చేతిలో ద్రౌపది పరాభవం చవిచూసింది. బ్రాహ్మణ ఆశీర్వాదాలు ఏడైపోయినట్టు. వాసుదేవుడి పట్ల పాండవులకున్న అనన్యభక్తి ఎక్కడికి పోయింది? సభలో జుట్టు పట్టుకుని ఈడుస్తోంటే ద్రుపదరాజకుమారిని కాపాడుకోలేకపోయారేమిటి? ఈ ధర్మ విపర్యయానికి కారణమేమిటి? రాసిపెట్టి ఉంది అలా జరిగింది అన్నట్టయితే వేదమంత్రాలు వ్యర్థమైపోవా? అవి వ్యర్థమైతే మొత్తం వ్యవస్థ అంతా వ్యర్థమవుతుంది. సర్వ ప్రమాణాలు వ్యర్థమవుతాయి. సర్వ ఉపాయాలు వ్యర్థమవుతాయి. అందుచేత జరగవలసింది జరుగుతుంది అని ఆలోచన బుద్ధిలోకి రాకూడదు. దైవము, ఉపాయము రెండింటినీ అంగీకరించి ఆలోచించాలి. ఒక మంచి పని చేసినప్పుడు విపరీత ఫలం వస్తే ఆ పనిలో ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని భావించాలి. దానికోసం శోధించాలి. కర్తభేదమా, ద్రవ్యభేదమా, మంత్రభేదమా, ఈ మూడింటిలో ఏదో ఒకటి జరిగి ఉంటుంది. ఒకప్పుడు దేవేంద్రుడు రాక్షస వినాశం కోరి యజ్ఞం చేశాడు. దానికి విశ్వరూపుణ్ణి గురువుగా వరించాడు. అతడు దానవపక్షంవాడు. బుద్ధి పోనిచ్చుకుంటాడా? దానవులకు దేవతలకు స్వస్తి ఆగుగాక అంటూ యజ్ఞం ముగించాడు. రాక్షసులంతా వినాశనానికి బదులు తల్లిపజ్జన చేరి హాయిగా దినదినాభివృద్ధి చెందుతున్నారు. ఇదేమిటా అని ఇంద్రుడు ఆశ్చర్యపడ్డాడు. ఎక్కడ పొరపాటు జరిగిందో గ్రహించాడు. ఇది కర్తృభేద దోషం. విశ్వరూపుణ్ణి గురువుగా పెట్టుకోవడంతో యజ్ఞం విపరీత ఫలాన్నిచ్చింది. ఇంద్రుడు అలిగి వజ్రాయుధానికి పనిచెప్పాడు. విశ్వరూపుడి శిరస్సులు తరిగేశాడు. ద్రోణుణ్ణి సంహరించే పుత్రుడు కావాలంటూ ద్రుపదుడు యజ్ఞం చేశాడు. ఏ లోపమూ లేకుండా కర్త ద్రవ్యమంత్రశుద్ధితో నిర్వహించాడు. ధృష్టద్యుమ్నుడు, ద్రౌపది జన్మించారు. ద్రుపదుడి కోరిక నెరవేరింది. యజ్ఞం సఫలమయింది. అలాగే దశరథ మహారాజు పుత్రకామేష్టి నిర్వహించాడు. నలుగురి కొడుకులను పొందాడు. నిర్దుష్టంగా యుక్తియుక్తంగా నిర్వహిస్తే యజ్ఞాలు ఇలా సత్ఫలితాలను ఇస్తాయి. దోషజుష్టంగా చేస్తే విపరీత ఫలితాలను ఇస్తాయి. అందుచేత అత్యంత జాగరూకులై చెయ్యాలి. పాండవుల యజ్ఞంలో కూడా ఒకపాటి వైగుణ్యముంది. అందుకే విపరీత ఫలం వచ్చి కష్టాలపాలయ్యారు. రాజసూయానికి వారు వినియోగించిన ద్రవ్యం న్యాయార్జితం కాదు. రాజుల్ని కొట్టి దోచి తెచ్చిన ధనం అందులో పడింది. అందుకని బెడిసికొట్టింది. లేదా సాభిమానులై గర్విష్ణులై అధికార సంపత్ ప్రదర్శనగా చేశారు కనుకనైనా విపరీత ఫలం వచ్చి ఉండాలి.
సాత్విక యజ్ఞం అత్యంత దుర్లభం. ఇది వైఖానస మునీశ్వరులకు విహితమైన యజ్ఞం. వారు నిత్యమూ సాత్వికాహారమే తీసుకుంటుంటారు. నిరంతర తపస్వులు. న్యాయార్జితము, అరణ్యలబ్ధము అంటే వన్యం అయిన ద్రవ్యాన్ని మాత్రమే ఉపయోగిస్తారు. లేదంటే సంస్కార సంపన్నమైన ఋష్యద్రవ్యం అంటే ఋష్యం వాడతారు. యూపస్తంభాలతో పనిలేకుండా కేవల పురోడాసాన్ని మంత్రపూర్వకంగా హోమం చేస్తారు. యజ్ఞం పట్ల, మంత్రం పట్ల శ్రద్ధ ఇంతా అంతా కాదు. ఇలా చేస్తే అవి సాత్విక మఖాలు, ఉత్తమోత్తమాలు. రాజసయజ్ఞాలలో ద్రవ్యబాహుళ్యం ఉంటుంది. యూపాలు ఉంటాయి. ఇవి క్షత్రియులకు, వైశ్యులకు విహితాలు. దానవులకు చెప్పిన తామసమఖాలు, సక్రోధాలు, సామర్సాలూను. అవి మదవర్ధకాలు, క్రూరయజ్ఞాలు. మోక్షకాములైన మహాత్ములకు, మునులకు, విరక్తులకు చెప్పింది మానసయజ్ఞం. ఇది పూర్ణయజ్ఞం. మిగతా యజ్ఞాలకు శ్రద్ధ, ద్రవ్య, క్రియ, బ్రాహ్మణ, దేశకాలాది లోపాలు ఉండవచ్చు. మానసయజ్ఞానికి వాటితో పనిలేదు. మొట్టమొదట మనస్సును గుణవర్జితంగా అంటే త్రిగుణాలు శుద్ధిపర్చుకోవాలి. మనస్సు శుచిగా ఉంటే దేహము శుచిగా ఉన్నట్టే. ఇంద్రియార్థాలను విడిచిపెట్టడమే మనశ్శుద్ధి. అప్పుడు దానికి యజ్ఞం చేసే అధికారం సిద్ధిస్తుంది. విశాలమైన మండపాన్ని యాజ్ఞేయతరు స్తంభాలతో మనస్సులోనే కల్పించుకోవాలి. అందులో శాస్త్రిసమ్మతమైన కొలతలతో వేదిని నిర్మించుకోవాలి. ఋత్విగ్బ్రాహ్మణ వరణం, సమర్చనం అన్నీ మనస్సులోనే మనస్సులోనే. ప్రాణ, అపాన, వ్యాన, సమానో, ఉదానాగ్నులను ఐదింటిని యజ్ఞవేదికలో తత్తన్మంత్రాలతో స్థాపించాలి. వీటిలో ప్రాణము గార్హపత్యాన్ని, అపానము ఆహావనీయాగ్ని, వ్యానము దక్షిణాన్ని, సమానము ఆవసధ్యాన్ని, ఉడానము సభ్యాగ్ని. ఇవి పరమోత్కృష్టమైన అగ్నులు. త్రిగుణవర్జితము శుచిమంతము అయిన ద్రవ్యాన్ని మనస్సుతోనే భావించాలి. మనస్సే హోత, మనస్సే యజమానుడు. నిర్గుణ సనాతన పరబ్రహ్మ ఈ యజ్ఞానికి అధిదేవత. బ్రహ్మవిద్యాస్వరూపిణి అఖిలాధార అయిన ఆదిపరాశక్తిని ఉద్దేశించి ఆ ద్రవ్యాన్ని ప్రాణాగ్నిలో హవనం చెయ్యాలి. తర్వాత చిత్తాన్ని ప్రాణాన్ని నిరాలంబం చేసి కుండలీముఖ మార్గంతో శాశ్వత పరబ్రహ్మాన్ని ఉద్దేశించి హవనం చెయ్యాలి. స్వాత్మరూపయైన మహేశ్వరిని స్వానుభూతితో, యోగసమాధితో నిరాకులుడై ధ్యానించాలి. సర్వభూతాలలో తనను, తనలో సర్వభూతాలలో చూడగలిగితే మహేశ్వరిని చూడగలుగుతాడు. ఆ సచ్చిదానంద స్వరూపిణిని దర్శించినవాడు బ్రహ్మవేత్త అవుతాడు. అతడికి మాయాధికమంతా ఉద్దమై నశించిపోతుంది. ప్రారబ్ధకర్మ మాత్రం శరీరం ఉన్నంతవరకు ఉంటుంది. అతడు జీవన్ముక్తుడు. పార్థివ శరీరాన్ని విడిచిపెట్టిన తక్షణం మోక్షాన్ని పొందుతాడు. ఈ మానసయజ్ఞం ఇచ్చే ఫలం కేవల మోక్షం. ఇది శాశ్వతం. మిగతా యజ్ఞాలు ఇచ్చే లౌకికాలౌకిక ఫలాలు అశాశ్వతాలు.
ఇష్టానమనే యజ్ఞం చేస్తే స్వర్గం వస్తుంది. కాని పుణ్యం క్షీణించిపోగానే మళ్లీ మానవలోకంలో జన్మించక తప్పదు. నాయనా జనమేజయ, జగదంబికను భజించినవాడు అన్నింటా కృతకృత్యుడవుతాడు. ఇందుచేత అన్ని ప్రయత్నాలతోనూ అన్ని విధాలుగానూ శ్రీ భువనేశ్వరిని ధ్యానించాలి, వినాలి, జపించాలి. మానసయజ్ఞం రాజులకు కాదన్నానుగా, దాన్ని అలా ఉంచు. ఇప్పటికి నువ్వు తామసయజ్ఞం చేశావు.